చెల్లించాలి. టీవీటీ స్కాట్లాండ్ సంస్థలు చేస్తున్న అరాచకాలను అరికట్టండి. టీవీటీ స్కాట్లాండ్ సంస్థలు చేస్తున్న అరాచకాలను అరికట్టండి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. పోరాడతాం బకాయి జీతాలు చెల్లించేంత వరకు. పోరాడతాం బకాయి జీతాలు చెల్లించేంత వరకు. సెక్యూరిటీ, శానిటేషన్, పెస్ట్ కంట్రోల్ వారి బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. సక్రమంగా పిఎఫ్ చెల్లించాలి. సక్రమంగా పిఎఫ్ చెల్లించాలి. ఈఎస్ఐ కార్డులు వెంటనే మంజూరు చేయాలి. ఈఎస్ఐ కార్డులు వెంటనే కార్మికులు అందజేయాలి. జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నా పేరు అమర్, ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యతనిస్తా ఉన్నాను. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ఏరియా ఆసుపత్రిలో 32 మంది శానిటేషన్ కార్మికులు, 17 మంది సెక్యూరిటీ గార్డులు, అలానే పెస్ట్ కంట్రోల్ చెదల నివారణ కార్మికులు ఒక ఆయన. ఇంతమందికి స్కాట్లాండు అని సెక్యూరిటీ గార్డులకి సంబంధించినటువంటి ఒక ఏజెన్సీ, శానిటేషన్కి సంబంధించి టీవీటీ అనే సంస్థ ఒక ఏజెన్సీ, వీళ్ళని ఆధ్వర్యంలో నియమించుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంస్థలు ఒక దోపిడీ సంస్థలకి ఈ యొక్క కార్మికుల యొక్క జీవితాలని వాళ్ళని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఏమంటే 549 శానిటేషన్ వర్కర్స్ 549 జీవో ప్రకారం 16,000 రూపాయలు రావాల్సి ఉంటే వీళ్ళకి 11,200 రూపాయలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. 43 జీవో ప్రకారం సెక్యూరిటీ గార్డులకి 12,688 రూపాయలు రావాల్సి ఉంటే వీళ్ళకి 8,333 రూపాయలు వస్తూ ఉన్నాయి. అంటే ప్రతి కార్మికుడి దగ్గర నుంచి గత మూడు సంవత్సరాలకు పైబడి ప్రతి కార్మికుడి దగ్గర నుంచి వీళ్ళు వేలాది రూపాయలు ఈ 3-4 ఏళ్లలో దోచుకున్నటువంటి పరిస్థితి ఈ రెండు సంస్థలకే ఉంది. సరే, ఇచ్చేటటువంటి జీతంలో పిఎఫ్ ఏమైనా సక్రమంగా కడతా ఉన్నారా అంటే ఆ పిఎఫ్ కూడా సక్రమంగా కట్టకుండా వీళ్ళ జీతాల డబ్బులతోనే పిఎఫ్లు చూపించేటటువంటి పరిస్థితి ఈ సంస్థలు, రెండు సంస్థలు కూడా, ఈ రెండు దోపిడీ సంస్థలకి ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలానే వీళ్ళకి కేవలం 4 రోజులు మాత్రమే సెలవులు ఇస్తున్నారు, వేతనం సెలవులు. అలానే వీళ్ళ యొక్క సమస్యల ప్రకారం వీళ్ళకి కనీస హక్కుగా సెలవు దినాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినవి కానీ జాతీయ ప్రభుత్వం జాతీయ సెలవులు కానీ వీళ్ళకి కూడా మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే వీళ్ళకి జీతాల విషయానికి వచ్చినప్పుడు శానిటేషన్ వాళ్ళకి 4 నెలలు 3 నెలల జీతం బకాయి ఉంది. సెక్యూరిటీ గార్డులకు సంబంధించి 4 నెలల జీతం బకాయి ఉంది. మరి ఏమన్నా అధికారుల సంస్థ వాళ్ళని అడిగితే మాకు బిల్లులు అవ్వలేదు, బిల్లులు అవ్వలేదు అని చెప్పి మాయ మాటలు చెప్తా ఉన్నారు తప్ప ఈ యొక్క కార్మికుల యొక్క కష్టాలని అర్థం చేసుకుని వీళ్ళకి సకాలంలో జీతాలు వేయాలని చెప్పి ఆలోచన చేయడం లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏఐటీసీగా ప్రతి నెల 5వ తారీఖు లోపు వీళ్ళందరికీ కూడా జీతాలు చెల్లించాల్సి ఉంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే వీళ్ళు అన్నం తినేదానికి ఖచ్చితంగా ఒక భోజన వసతికి సంబంధించి ఒక గది ఏర్పాటు చేయాలి. కాసేపు అలసిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకునేదానికి విశ్రాంతి గది ఏర్పాటు చేయాలని చెప్పి హాస్పిటల్లో మేము ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క సమస్యల మీద భవిష్యత్తులో వీళ్ళు కనుక ఈ 2-3 రోజుల్లో వీళ్ళ యొక్క జీతాల అంశం మీద ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద దృష్టి సారించకుండా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరించి నిర్లక్ష్యం చూస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తారులే అని చెప్పి మీరు సమ్మగా కూర్చొని ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, 2-3 రోజుల్లో మీరు ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో సమ్మెకి నోటీస్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ రెండు సంస్థలకి హెచ్చరిక చేస్తున్నాం. అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ యొక్క కార్మికులకి కనీస వేతనంగా అందాల్సినటువంటి జీతం 16,000 అందాలి కదా, ఆ అందకుండా ఎందుకు ఉందనే దాని మీద పర్యవేక్షణ లేబర్ కమిషనర్ గారు కూడా ఆలోచన చేయాలని చెప్పి ఒకవైపు లేబర్ కమిషనర్ కూడా మేము ఒక వినతి రూపంలో తెలియపరుచుకుంటా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ యొక్క జీతాల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి.